Power star Pawan Kalyan ఇక కాబోయే సీఎం లేదు, డిప్యూటీ సీఎం కాదు, హోమ్ మినిస్టర్, ఇలా ప్రచారం జరుగుతోంది. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక పవన్ పూర్తిగా పొలిటికల్ గానే బిజీ అయ్యేలా ఉన్నాడు. అలా అయితే సినిమాలు చేయడా అంటే అందుకు ఆల్టర్నేటివ్ గా తన వారసుడి పేరు వినిపిస్తోంది. akira nandan లుక్ అదిరింది. పవన్ ని చంద్రబాబు నాయుడు కలిసేందుకు వచ్చినప్పుడు పక్కనే ఉన్నాడు అఖీరా. అచ్చంగా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో పవన్ ఎలా ఉన్నాడో అచ్చంగా అలానే ఉన్నాడు. దీంతో అఖీరా సినీ ఎంట్రీ మీద ప్రచారం మొదలైంది. అసలు చంద్రబాబు పవన్ మీటింగ్ లో అఖీరా మెరవటానికి సాలిడ్ రీజన్ ఉందని తెలుస్తోంది. అదే అఖీరా ఫిలిం ఎంట్రీనా? Take a look.
Akira Nandan film entry ఎప్పుడు అంటే అలాంటిదేం లేదని తన తల్లి రేణుదేశాయ్ అంటోంది. కానీ తను యుఎస్లో ఫిల్మ్ కోర్స్ చేస్తున్నాడని ఆ మధ్య టాక్ అయితే వచ్చింది. ముంబైలో యాక్టింగ్లో ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నాడని తేలింది. అయితే ఇప్పుడే ఈ అంశం హాట్ టాపిక్ అవడానికి కారణం akira nandan లుక్ ఆల్మోస్ట్ హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవ్వడమే. ఏపీ ఎన్నికల్లో విజయం తర్వాత పవన్ కలవడానికి చంద్రబాబు రావడం, ఆ సమయంలో పవర్ స్టార్ కొడుకు అకీరా అక్కడే ఉండడంతో మీడియా దృష్టిలోనే కాదు అందరి దృష్టిలో పడ్డాడు. అచ్చంగా పవన్ సినిమాల్లోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. కాకపోతే మరీ మీసం గడ్డం ఇంకా ముదరలేదంతే. ఇంకా ఏజ్ 20 కాబట్టి మరో 2 ఏళ్ల తర్వాత అంటే 2026లో తను హీరోగా ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. పవన్ ఎలాగూ ప్రభుత్వ ఏర్పాటు తర్వాత సినిమాలు చేసే ఛాన్స్ ఉండదు. ఆల్రెడీ కమిట్ అయినవి పూర్తి చేయడం, అవి రిలీజ్ అవ్వడం, ఇలా 2 ఏళ్లు అడపాదడపా పవన్ సినిమాల సందడి ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏమిటి అంటే ఆన్సర్ అకీరా అంటున్నారు. అచ్చంగా పవన్ లానే అనిపిస్తున్న అకీరా 22 ఏళ్ల వయసులో ఫిల్మ్ ఎంట్రీ ఇవ్వడం కన్ఫామ్ అయితే 2026లో తన సినిమా రావడం పక్కా. ఏదేమైనా తను హీరోగా రావడం లేట్ అవ్వచ్చు, కానీ తను రావడం మాత్రం పక్కా అని తన లుక్తో తేలిపోయింది. పవన్ ఆ ఉద్దేశంతోనే మీడియా ముందుకు తన వారసుణ్ణి తెచ్చాడని కూడా ఆల్రెడీ చర్చలు మొదలైపోయాయి.